Hi friends, welcome to Bhavya's kitchen. Bhavya's కిచెన్లో ఈరోజు నేను చేసిన వంటలు ఏంటి అనేది మీకు చూపిస్తాను. ముందుగా ఇది పన్నీర్ ఫ్రై అన్నమాట. తర్వాత ఇది పచ్చి పులుసు చారు ఇది. తర్వాత వైట్ రైస్, వేడి వేడి అన్నం. తర్వాత ఇది తోటకూర ఫ్రై, తోటకూర ఫ్రై అన్నమాట. ఇది ఇక్కడ నా మాట ఇంటలేదు, అందుకని దీన్ని ఇలా బోర్లిద్దాం. ఇక్కడికి వచ్చిన గిన్నెల బాధ తప్పలేదు. తర్వాత పచ్చి పులుసు, ఇందులో ఉన్నది నేను చెప్పను, అందులో ఏం లేదు. అదేమంటారు దాన్ని, పులుసు కూర, తోటకూర ఫ్రై కొంచెము, తోటకూర పులుసు కూర కొంచెము చేశారు. ఎందుకంటే తోటకూర పులుసు కూర నాకు నచ్చదు కాబట్టి, నాకు ఓన్లీ ఫ్రై ఇష్టం కాబట్టి మా అమ్మగారు నా కోసం తోటకూర ఫ్రై చేశారు. అండ్ పచ్చి పులుసు కాంబినేషన్తో సూపర్ ఉంటుంది. తోటకూర కొంచెం ఘాటు ఉత్తుకు కాకుండా సప్ప కలుపుకోవాలి. సప్ప కలుపుకొని పులుసు కలుపుకొని తినాలన్నమాట. అట్లానే కొంచెం కొబ్బరి తొక్కు ఉంది నిన్న చేసింది ఇది. తర్వాత మన ఇంట్లో ఎప్పటికీ అవైలబుల్లో ఉండేది ఇగో ఇది ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు, అంతే అనమాట ఈరోజుకి వంట నాది. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇదిగోండి కిచెన్ ఇంత నీట్గా, అంటే కొంచెం ఇంకా సదిరేది ఉంది, ఓపిక లేదు, కాలుకు దెబ్బ తగిలింది ఫ్రెండ్స్, అందుకే వల్ల నేను సరిగ్గా పని చేయలేకపోతున్నాను. సరిగ్గా పని చేయలేకపోతున్నాను అనే బదులు చేత కావట్లేదు, దెబ్బ తగిలింది కదా కాలు కట్టుతోటి అలాగే ఉన్నాను. ఇంకా ఈరోజు ఇంకా ఆగలేక 2 రోజులు బెడ్ మీద పడుకునేసరికి జీవితం మీద విరక్తి పుట్టింది. 2 రోజులు ఎట్లా పడుకుంటారా బాబు అని, మనం కాలు ఆగదు కదా మనకు, అందువల్ల మనము లేచి తిరుగుతున్నాం అనమాట. తిరగకపోతే పని కుదరదు, కుదరదు కూడా, ఏమంటే చేయకపోతే కుదరదు కదా. ఎందుకంటే అమ్మగారికి ఓపిక లేదు, చేత కాదు కాబట్టి. అంటే ఇప్పుడు మమ్మీ చేసింది చాలా వరకు ఇవన్నీ, అన్నం వండింది, కూర చేసింది, చారు చేసింది, మూడు చేసింది. నేను చేసింది ఏంటంటే పచ్చి పులుసు అండ్ పన్నీర్ ఫ్రై అంతే, అంతకు మించి ఏం లేదు. అలాగే కొన్ని సామాన్లు ఉంటే కడిగేసాను. ఇది సంగతి. ఇలా ఉల్లిగడ్డలు ఆరబోసుకున్నాం. ఇంకా సామాన్ చాలా వరకు సదరలేదు, నా కాలు నొప్పితోటి సదరకుండా అలాగే ఉన్నాను. ఇదిగో చూడండి, ఇంకా రచ్చ రచ్చ రంబోల లెక్కనే ఉంది.
ఒక రూపు రావడానికి ఒక 2 మంత్స్ పడుతుంది దీనికి. బట్టలు అయితే అవి మొన్న నిన్న వేసిన బట్టలు ఇంకా ఎండకి ఎండుతూనే ఉన్నాయి, అవి తీసేయాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజులైంది మీతో మాట్లాడే అని చెప్పేసి నేను వీడియో చేశాను. అలాగే ఇంకోటి ఏంటంటే నిన్న ఒక వీడియో చేసి పెట్టినా కదా, దాన్ని రిపీట్ చేయండి, షేర్ చేయండి అందరికీ. మనకు సమాధానం దొరికే వరకు మనం దాన్ని షేర్ చేస్తూనే ఉండండి, అందరికీ ఉపయోగపడుతుంది అది. మనకు ఒక్కరికే కాదు, డాక్టర్స్ అందరికీ కూడా పెద్ద సవాల్ విసిరాను అనమాట. ఆ వీడియో అయితే అందరూ షేర్ చేయండి దయచేసి ప్లీజ్. ఓకేనా friends, thank you all, bye. Me Bhavya.